ప్రభువును రక్షకుడునై ఉన్న యేసుక్రీస్తు వారి శుభనామంలో అందరికీ వందనాలు. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈనాటి ప్రత్యేకమైన సమయంలో యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థాలను అనుభవిస్తారు. చిన్న ప్రార్థన. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, కరుణ వాత్సల్యత కలిగిన కృపోన్నతుడా, నీ పాదాలకు స్తుతి ఘన మహిమలు చెల్లిస్తున్నాం. ఇదిగో నాయన, ఉన్నతమైన నీ కృప, ఉత్తమమైన నీ ప్రేమ మా ఎడల విస్తరింపచేశారు. నాయన, నీవు నాయన మా ఎడల చూపిన వాత్సల్యతకై ఏమివ్వగలం? మా జీవితాల్లో నూతనమైన రోజును అనుగ్రహించి ఆయుష్ దినములు పొడిగించావు, ఆరోగ్యమునిచ్చావు, వనరులను సమకూర్చిన మా తండ్రి స్తోత్రాలు. ఈ ప్రత్యేకమైన లేఖనము ద్వారా మాతో మాట్లాడి మా జీవితాలను సరిచేయమని యేసుక్రీస్తు వారి యొక్క నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ లేఖన భాగంలో ప్రభువు మాట్లాడుతున్న మాట, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల, వినిన ఎడల. కారణం ఏంటి అని అడిగితే ఆ మొదటి అధ్యాయంలోనే చూడండి, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడు తన మాట వినని వ్యక్తులు, దేవుని మాట వినని వ్యక్తులను గురించి మాట్లాడుతున్నాడు. చాలాసార్లు దేవుని మాట వినడం అంటే ఆ మందిరానికి క్రమంగా వెళ్ళడం అని కాదు. దేవుని మాట వినడం అంటే కానుకలు ఇవ్వడం అని కాదు. దేవుని మాట వినడం అంటే ఆ మందిరంలో పరిచర్య చేయడం కాదు. దేవుని మాట వినడం అంటే చెడును విడిచిపెట్టడం. చెడును విడిచిపెట్టడం అంటే ఎప్పుడైనా ఒక వ్యక్తి జీవితంలో దేవుని మాట వినడం అంటే ఆయనకి భయపడి చెడును విడిచిపెట్టగలగాలి. మనం ఆ ద్వితీయోపదేశ కాండం ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం చదివితే, ఆయన నీకు తోడై నీతో ఉండాలంటే నీలో అసహ్యమైనది ఏది ఉండకూడదు అని మాట్లాడతాడు. ఆయన మాట వినడం అంటే ఆయనకు అసహ్యమైన దానిని విడిచిపెట్టడం. ఈ రోజున ఆలోచించు, మన భక్తి ఎక్కడ పోలుస్తున్నామో మీకు తెలుసా? భౌతికమైన కట్టడాలతో పోలుస్తున్నాం. నేను దేవునికి ఎంత భక్తి చెయ్యకపోతే ఇంత మంచి ఇల్లు కట్టాను అని చెప్పేవాళ్ళు లేకపోలేదు.
నేను ఎంత ఇష్టడును కాకపోతే ఇంత గొప్ప ఐశ్వర్యవంతుడునయ్యాను అని చెప్పేవాళ్ళు లేకపోలేదు. మనం చూస్తున్నాంగా, చాలాసార్లు దేవునికి భయపడడం, దేవుని మాట వినడం అంటే చెడును విడిచిపెట్టడం అనే సంగతిని మర్చిపోతున్నాం అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాటలు వింటున్న ప్రభునందు ప్రేమైన వారులారా, ఈ ఈ ప్రత్యేకమైన సమయంలో మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల, సమ్మతించి నా మాట వినిన ఎడల అంటే దేవుని మాటకు లోబడటం. ఒక విషయాన్ని ఆ ఇంచుమించుగా అబ్రహాము గారితో సమకాలికుడైన ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. అంటే మన ప్రియులు యోబు గారు. యోబు గారిని గురించి దేవుడు మాట్లాడుతున్న మాటను మనం చూడొచ్చు. ఏమని అని అడిగితే చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయంలోనే మొదటి అధ్యాయంలోనే ఎనిమిదో వచనంలో మీరు చూడండి, ఆ దేవుడు మాట్లాడుతున్న మాట, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు. యోబుని గురించి ఉన్న స్టేట్మెంట్, దేవుని మాటకు విధేయుడు అనుకుంటాంగా, దేవునికి ఆ ఇష్టమైన వాడు అనుకోవచ్చుగా. ఆ వ్యక్తి గురించి ఉన్న స్టేట్మెంట్ ఏంటంటే, ఆ అతడు నా మాట విని నాకు భయపడి చెడుతనమును విసర్జించాడు, విడిచిపెట్టాడు. అంటే దేవుని సన్నిధిలో ఆయన మాటకు సమ్మతించడం అంటే చెడును విడిచిపెట్టడం. ప్రియులారా, మరి రోజున ఈ మాటలు వింటున్న మీరు ఆలోచన చేయండి, విడిచిపెట్టారా? ఇప్పుడు ఇక్కడ కూర్చుని మీరు నడిచొచ్చిన కాలాన్ని అధ్యయనం చేస్తే, మీరు నడిచొచ్చిన కాలాన్ని అధ్యయనం చేస్తే మీకు అర్థమయ్యే ఒక సంగతి, చెడు అని తెలిసి జీవితంలో ఎన్నిసార్లు మనం ఆ మార్గంలో పోలేదు. కోపించడం చెడు, మరి విడిచిపెట్టామా? బూతులు మాట్లాడడం చెడు, కానీ విడిచిపెట్టామా? స్వార్థం చెడు, విడిచిపెట్టామా? ఇలా చెప్పుకుంటూ పోతే భక్తిలో ఎంత లోపం ఉందో మీకు అర్థమవుతుంది. కనుకనే జ్ఞాపకం చేసుకోండి, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు. దేవుడు చెప్పిన మాట వాస్తవం, సత్యం, నమ్మదగినది. ఆ మాట మన బ్రతుకులో ఆ కార్యరూపం దాల్చాలి అంటే చెడును విడిచిపెట్టాలి. ఇదిగో ఈ రోజున అలా విడిచిపెట్టిన ఒక వ్యక్తిని మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. అంటే యోబు గారిని మీకు జ్ఞాపకం చేశాను. ఒక మంచి అధ్యయనానికి అనుకూలమైన వ్యక్తి అబ్రహాం.
మీరు అబ్రహాము యొక్క జీవితాన్ని అధ్యయనం చేస్తే అతని జీవితంలో ఉన్న ప్రాముఖ్యమైన విషయాలను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం పన్నెండవ అధ్యాయం, ఆదికాండం పన్నెండవ అధ్యాయం నాలుగో వచనం మీరు చూడగలరా? ఏమనుందంటే, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అబ్రాము వెళ్ళెను. వెళ్ళెను. ఏం చెప్పాడు దేవుడు అని అడిగితే పన్నెండవ అధ్యాయం మొదటి వచనం, నీవు లేచి ఈ దేశము నుండి, బంధువుల నుండి, తండ్రి ఇంటి నుండి బయలుదేరి. అంటే తాను నివాసం ఉంటున్న దేశం, తన రక్త సంబంధులు, తాను ఆర్జించిన ఆస్తి, వీటన్నిటినీ విడిచిపెట్టు. ఎందుకు విడిచిపెట్టమన్నాడు వీళ్ళందరినీ అని అడిగితే, ఆ దేశం ఆ దేశం అక్కడున్న సంప్రదాయాలు సృష్టితో మిళితమై ఉన్నాయి. సృష్టిని ఆరాధించే వ్యక్తులుగా ఉన్నారు. అక్కడ దేవుడు అనే పదం సృష్టికి ఆపాదించి ఆరాధనలు జరుగుతున్నాయి. అలాంటి పరిస్థితులలో నిజ దేవుణ్ణి విడిచిపెట్టి దేవుడు సృజించిన సృష్టిని వారు దైవముగా కొలుస్తున్నారు. ఈ మాటలు ఆలోచన చేస్తే వాళ్ళు సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని ఆరాధనకు ఎన్నుకున్నారు. కాబట్టి ఇలాంటి ప్రజల మధ్య నుంచి నువ్వు బయటికి వెళ్ళు అంటే ఇక్కడ మీరు చూడండి, ఆ పరిస్థితులన్నిటినీ విడిచిపెట్టమని చెబుతున్నాడు. విడిచిపెట్టమని ఈ రోజున నీ జీవితాల్లో జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడైతే చెప్పాడో ఆ నాలుగో వచనం చదివాం, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం. ఇక్కడ తన జీవితంలో లోకపు యొక్క పరిస్థితులను అతడు అధిగమించి విడిచిపెట్టి ఒంటరి వాడై, అంటే ఆ బంధువర్గము నుంచి బయలు వెళ్ళడం చూస్తాం. అంటే అన్నిటిని విడిచిపెట్టి ఎదిగో అతడు ప్రత్యేకించబడిన వ్యక్తిగా అడుగులు వేశాడు. ఇప్పుడు పదమూడవ అధ్యాయం ఆ రెండవ వచనం మీరు చూడొచ్చు. అబ్రాము వెండి బంగారములు పశువులు కలిగి బహుధనవంతుడాయెను. అన్నీ విడిచిపెట్టాడు, అన్నిటినీ విడిచిపెట్టాడు. కానీ ఇక్కడ చూడండి, ధనవంతుడాయెను, ధనవంతుడాయెను. మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవిస్తారు అని దేవుడు చెప్పాడుగా. ఇప్పుడు అబ్రహాము ఆయన మాటకు లోబడి ఆయనకు భయపడి విడిచిపెట్టి అడుగులు వేస్తున్నప్పుడు ఇక్కడ కార్యరూపం దాల్చింది చూడండి. అతడు వెండి బంగారములు కలిగి బహు ధనవంతుడాయెను. ఈ మాట చదవడానికి చాలా అద్భుతం అనిపిస్తుంది. ఇంకా ఆరో వచనం కూడా మీరు చదువుతారా? వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశం చాలకపోయెను, ఎందుకనగా వారు ఆస్తి కలిసి నివసించలేనంత విస్తారమాయెను.
వారి జీవితాలను మీరు చూడండి. పాత నిబంధనలో భౌతికమైన ఆశీర్వాదాలు కనపడతాయి, కానీ క్రొత్త నిబంధనలో చేతితో తాకలేని దీవెనలు ఎన్నో కనపడతాయి. ఇప్పుడు మనం ఆ అధ్యాయంలో ఆ కాంటెస్ట్లో ఆలోచిస్తున్నాం కాబట్టి ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రత్యేకత దేవుని మాటకు లోబడ్డం, దేవునికి భయపడ్డం అనే మాటలకి నిలువెత్తు రూపం అబ్రహాం మాత్రమే. నిలువెత్తు రూపం. ఎందుకంటే దేవుడు తనతో మాట్లాడినట్లుగా, ఆ తనతో చెప్పినట్లుగా తూచా తప్పక చేసినటువంటి వ్యక్తి కాబట్టే ఆయనను గొప్పవానిగా చేశాడు. ఈ మాటను మనం చూస్తున్నప్పుడు ప్రభునందు ప్రేమైన వారులరా, అతని జీవితంలో అతని జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని చూస్తున్నాం. దేవుడు తనతో చెప్పినట్టు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మీరు ఆలోచించగలరా? మీ జీవితాలలో ఇలాంటి శ్రేష్టమైనటువంటి దీవెనను చూడాలని బ్రతుకులో కోరుకుంటున్నట్లయితే ఆయన మాటకు భయపడి చెడును విడిచిపెట్టి బయలు వెళ్ళండి, బయటకు రండి. ఎదిగో దేవుని యొక్క దీవెన వేచి ఉంది, దేవుని యొక్క ఆశీర్వాదం వేచి ఉంది. ఆ చెడును విడిచిపెట్టి బయటకు వచ్చిన వారి కొరకు ఇంకెంతకాలం ఆ చెడుతోనే సహవాసం చేస్తూ శ్రేష్టమైన దీవెనను పోగొట్టుకుంటావు? మిత్రమా, జ్ఞాపకం చేసుకో, నీ జీవితం నీ చేతిలో ప్రభువు చెబుతున్నాడు. నీ యొక్క భవిష్యత్తుని మార్చుకోవడం నీ ఆలోచనతో ముడిపడి ఉంది. ఈ రోజైనా ఆ చెడును విడిచిపెట్టి ఆ ప్రభువుతో నడవడానికి రా. ఏదో ఒక రోజున ఆరోగ్యం చెడిన రోజునో, పరిస్థితులు ప్రతికూలమైన రోజునో ఆ విడిచిపెట్టడం కంటే ప్రభువు చెప్పిన రోజున, ఒంటిలో దమ్మున్న రోజున చెడును విడిచిపెడితే నీ శరీరానికి ఆరోగ్యం కలుగుతుంది, నీ కుటుంబానికి క్షేమం కలుగుతుంది. ఇంకెంతకాలం ఆ చెడుతో సహవాసం చేసి కుటుంబాన్ని చీకటి చేస్తావు? ఇంకెంతకాలం పిల్లల భవిష్యత్తుని అంధకారం చేస్తావు? నీ చుట్టూ ఇలాంటి పరిస్థితులు కనిపిస్తున్నా ఇంకా జ్ఞానోదయం కావడం లేదా? ఈరోజు అబ్రహాము దేవుడు అతనితో చెప్పిన ప్రకారం బయలు వెళ్ళెను. ఎదిగో దేవుడు అతనితో చెప్పిన ప్రకారం అతనిని బహుధనవంతునిగా చేసెను. ఒకటి, అతడు ఐశ్వర్యవంతుడయ్యాడు. ఆ తర్వాత అబ్రహాముని మనం చూస్తే మరొక మాట కూడా మీకు జ్ఞాపకం చేయాలిగా. చూడండి, ఇరవై రెండవ అధ్యాయం ఆ ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలి. నీవు నా మాట వినినందున. ఎవరంటున్నారు ఈ మాట? అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, నీవు నా మాట వినినందున. ఏంటా మాట? నీకు ఒక్కడై ఒక్కడై ఉన్న నీ కుమారుని నీయ వెనుతీయక ఈ కార్యం చేశావు.
నా మాట నా మాట విని నీకొక్కడయ్యున్న నీ కొడుకుని నాకివ్వడానికి వెనుతీయలేదు, నువ్వు వెనుతీయలేదు. కాబట్టి ఇప్పుడు ఏం చెబుతున్నాడు? భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడునని నా తోడని ప్రమాణం చేస్తున్నా. ఎంత గొప్ప దీవెన అబ్రహాము జీవితంలో వచ్చింది. నీ పిల్లలు ఈ ప్రపంచానికి దీవెనకరంగా మారుతారు. నీ పిల్లలు ఈ ప్రపంచానికి పోషకులుగా మారుతారు. నీ పిల్లలు ఈ ప్రపంచానికి క్షేమకరంగా మారుతారు. ఎందుకు? నీవు నా మాట విన్నావుగా, నీవు నా మాటకు లోబడ్డావుగా, నీవు నాకు భయపడి దీన్ని చేశావు. ఈరోజు ఈ మాటలు కొంచెం ఆలోచనలో పడేశాయా? ఈ మాటలు కొంచెం కనులు తెరిపిస్తున్నాయా? ఈ మాటలు నీ విశ్వాసాన్ని ప్రశ్నిస్తున్నాయా? ఇంకెంతకాలం మనుషులను వెంబడించి గోతులో పడతావు? ఇంకెన్ని రోజులు కల్పితాలను నమ్మి కల్లోలం బ్రతుకుతావు? ఇంకెంత దూరం ముసికేసి మోసపోతావు? విను, సత్యమేదో శోధించు, వాక్యం ఏం చెబుతుందో ఆలోచించు. అంతేనే కానీ ఆ ఏడు వారాలు వెళ్దాం, మూడు ఊళ్ళు తిరుగుదాం, కేకలేద్దాం, ఆమెనేద్దాం, అలుల అందాం, కాదు కాదు కాదు, చప్పట్లు కొడదాం. దేవుడు ట్రిక్కులకి మోసపోయేవాడు కాదు. దేవుడు కోరుతున్నాడు, నాకు భయపడి నా మాట వినేవాడు కావాలి. అంతేనే కానీ ట్రిక్కులు చేసేవాడు కాదు, జిమిక్కులు చేసేవాడు కాదు. ఈరోజు ఈ మాటలు నీకు అర్థమైతే అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు, నీవు నా మాట విన్నావు గనుక నీ పిల్లలు. అంటే అబ్రహాం జీవితంలో మరొక ఆశీర్వాదాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. అతడు ఐశ్వర్యవంతుడయ్యాడు. ఒక కుటుంబం లేక అబ్రహామును గురించి మాట్లాడుతున్న వాస్తవికమైన స్థితిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, ఆదికాండ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయం ఆ ఐదు నుంచి కొన్ని వచనాలు మీరు చదవగలిగితే ఒక మాట కనబడుతుంటుంది. ఆ హేతు కుమారులు, అయ్యా నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు. అంటే ఈ ఐశ్వర్యవంతుడు అన్యుల మధ్య అన్యుల మధ్య అన్యుల మధ్య ఇంకా చెబితే ఆ వలస వచ్చి వలస వచ్చి ఎలా బ్రతికాడంట? మహారాజులా.
అంటే ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఆదర్శవంత ప్రాయం, ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించాడు. కాబట్టే ఆ దేశపు పాలకులు చెప్తున్నారు, అబ్రహాం గారు నీవు మా మధ్య మహారాజులా బ్రతికావయ్యా. అతని జీవన విధానాన్ని గురించి, అతని జీవన స్థితిని గురించి, అతని కుటుంబ పరిస్థితులను బట్టి అన్యులు అతని గురించి మాట్లాడుతున్నారు. అతని చుట్టూ ఉన్న వ్యక్తులను గురించి వాళ్ళు మాట్లాడుతున్నారు. నీవు మా మధ్య మహారాజులా బ్రతికావు. ప్రభునందు ప్రేమైన వారులారా, ఈ మాటలు వింటున్నా మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవు అబ్రహాము దేవుని మాట విన్నాడు గనుక అబ్రహాము ఏమయ్యాడు అని అడిగితే ప్రేమైన వారులారా, అతడు మహారాజులా బ్రతికాడు, విలువైన వ్యక్తిగా బ్రతికాడు, విలువలు కలిగిన వ్యక్తిగా బ్రతికాడు. అతనిని ఆ ఊరిలోనే దేవుడు విలువైన వ్యక్తిగా మార్చాడు. మరి ఈ రోజున జ్ఞాపకం చేసుకో, నీ బ్రతుకు, నీ జీవన చిత్రం ఎలా ఉందో. అయిన వాళ్ళ మధ్య అయిన వాళ్ళ మధ్య వెలలేని బ్రతుకు బ్రతకడం లేదు. తెలిసిన వాళ్ళ మధ్య చీపైనటువంటి బ్రతుకు లేదు. కారణం ఏంటి? నీవు మనుషుల మాటలను భుజాన్నేసుకుని నడుస్తున్నావు. నీవు మనుషుల మాటలు భుజాన్నేసుకుని నడుస్తున్నావు. కానీ నీ దేవుని మాటలు మనసు పెట్టి చూడు. నీ దేవుని మాటలు మనసు పెట్టి చూడు. ఆయన మాటలు ఆలకించి నీవు విడిచిపెట్టడానికి ప్రయత్నించి. ఈ రోజున నీ జీవితంలో దేవునికి భయపడి ఆయన మాటలు వినిని ఎడల. ఇక ఆ తర్వాత మీ జ్ఞాపకం చేశాను, ఇదిగో నీ పిల్లలు, నీ పిల్లలు అంటే అబ్రహాము ఐశ్వర్యవంతుడిగా బ్రతికాడు, అబ్రహాము విలువైన వాడిగా బ్రతికాడు. అబ్రహాము కుటుంబము ప్రపంచాన్ని పోషించే, లేక ప్రపంచాన్ని దీవెనకరంగా, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మార్చబడింది. దీనంతటికీ కారణం ఒకటే, నీవు నా మాట వినినందున, నీవు నా మాట వినినందున. ఈ రోజున నీ జీవితంలో దేవుని మాట వినగలవా? వినగలవా? ఏం చెబుతున్నాడు ఆయన? నిన్ను దొంగలు మోయమన్నాడా? నిన్ను ఏమన్నా బరువులు మోయమన్నాడా? నిన్ను ఏమన్నా బానిసలా బ్రతకమన్నాడా? ఏమన్నాడు ఆయన? ఇదిగో ఈ లోకమునకు వేరే, ఈ లోకమునకు వేరే అంటే ఈ లోక సాంప్రదాయాలకు, లోకపు నమ్మకాలకు, లోకపు వేషాలకు ప్రత్యేకమై ప్రభువుకు సాక్షిగా, ప్రభువుకు ప్రతిరూపంగా నువ్వు బ్రతుకు అని దేవుడు నీతో మాట్లాడాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రభునందు ప్రేమైన వారులారా, మీ జీవితంలో ధన్యకరం, ధన్యకరం. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహాం, నేను అబ్రహాము దేవుడను, అబ్రహాము నా స్నేహితుడు.
ఆ స్టేట్మెంట్ చూడండి. దేవుడు ఎక్కడ, అబ్రహాం ఎక్కడ? ఆయన నా దేవుడు అని చెప్పుకోలేదు, ఆయన నా స్నేహితుడు అని చెప్పుకోలేదు. కానీ దేవుడు చెప్పుకున్నాడు, నేను అబ్రహాము దేవుడును, అబ్రహాము నా స్నేహితుడు. ఆయన అవనికొస్తే ప్రజలతో మాట్లాడారు, నేను అబ్రహాము దేవుడును. ఒకవేళ దూతగణంతో మాట్లాడితే అబ్రహాము నా స్నేహితుడు. అంటే అతడు అవనియందు అమరత్వమందు విలువైన వ్యక్తిగా ఉన్నాడు, విలువైన వ్యక్తిగా ఉన్నాడు. బైబిల్ అంతా చదవండి, బైబిల్ అంతా చదవండి. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియులారా, మన జీవితంలో బైబిల్ చదవటం మర్చిపోయాం. ఏదో అభిప్రాయాలు విని ఆరాధనలో మునిగిపోతున్నాం, వాస్తవాన్ని మర్చిపోయాం. ఈ రోజున జ్ఞాపకం చేసుకో. మీరు నా మాట విని, మీరు సమ్మతించి నా మాట విని ఎడల భూమి యొక్క మంచి పదార్థములు. ఈ రోజున అబ్రహాము ఎంత శ్రేష్టమైన వ్యక్తిగా మారాడు. మరి నీ జీవితంలో ఇలాంటి శ్రేష్టమైన దీవెన ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అనుకుంటే ఇప్పుడే ఈ క్షణమే ఆయన పాదాలకు సాగిలపడి, నాన్న నాకు సెలవియ్యి, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, నీ మాట నా బాటగా చేసుకుంటానయ్యా. ఆయన అంటున్నాడు, కీర్తనల గ్రంథం ముప్పై రెండు ఎనిమిదిలో అంటాడు. ఏమన్నాడు తెలుసా? నీ మీద దృష్టి నిలిపి ఆలోచన చెప్తాను, నీవు నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తాను అని ఆయనే మనతో మాట్లాడితే, ఆయనే మనతో మాట్లాడితే నువ్వు ఒకసారి ఆలోచించు. నీ జీవితంలో నీ జీవితంలో నీ బ్రతుకులో ఎంత ఉత్తమమైన రీతిలో ఉంటుందో. ఇంకెంతకాలం ఆయన ఉపదేశిస్తున్నా మాట్లాడుతున్నా లెక్క లేకుండా పరుగులెడతావు. కాలం నీ ఇష్టం అనుకుంటున్నావా? ఎంతకాలం ఎక్కడ పేలుతుందో ఈ బుడగ, ఎక్కడ ఆగుతుందో ఈ తోలు బొమ్మ, ఏ రోజు ముగుస్తుందో ఈ తోలు బొమ్మలాట. కనుక ఈ రోజైనా నీ దేవుడు నీతో మాట్లాడుతుండగా ఆ మాటలను ఆలకించి బ్రతుకుని సరిచేసుకో. ప్రేమ నమ్మకము కలిగిన మా తండ్రి, కరుణావాత్సల్యత కలిగిన కృపోన్నతుడా, స్తోత్రాలు. నాయన, చదువుబడిన లేఖనములో నుండి స్పష్టమైన శ్రేష్టమైన సందేశాన్ని మాకు అనుగ్రహించావు. ఈ మాటలు అనేక మందిని సంధించి సంస్కరించి నీ కొరకు సిద్ధపరచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.